Praise the lord. అందరికీ దేవుని వాక్యంలో నుండి ఒక మాట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము. మీ ఆత్మీయ ప్రయాణంలో దయాళత్వము అనగా దయ కలిగిన తత్వమును ఎప్పుడూ మర్చిపోకండి. మీకు ఎప్పుడైనా ఇతరుల పట్ల దయను చూపించే అవకాశం వచ్చినప్పుడు ఇతరుల పట్ల దయను చూపించండి. ఆ దయ ఏం చేస్తుందో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ఆత్మీయ కుటుంబం ఉంది. ఆ భర్త ఉద్యోగం లేక బాధపడుతున్నాడు. భార్య నిండు గర్భిణి. వాళ్లకు ఒక టిఫిన్ సెంటర్ కూడా ఉంది. సాయంత్రం తిరిగి ఇంటికి వచ్చిన భర్తను తన భార్య అడిగింది, ఏమండి, మీకు ఉద్యోగం దొరికిందా? నా ప్రయత్నం నేను చేస్తున్నాను, కానీ ఉద్యోగం దొరకలేదు అన్నాడు భర్త. మనం రేపో మాపో హాస్పిటల్కి వెళ్ళాలండి. నాకు డెలివరీ టైం దగ్గర పడింది. కనీసం మన దగ్గర 10,000 రూపాయలు కూడా లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నార్మల్ డెలివరీ అయినా సరే మందులకు కనీసం 10,000 రూపాయలు అయినా ఉండాలి కదండి అని భార్య అడుగుతూ ఉంది. భర్త ఇలా అంటున్నాడు, మనం ప్రార్థన చేద్దాం, మన దేవుడు ఏదో ఒక అద్భుతం చేయకపోడు. ఆ తర్వాత రోజంతా ఉద్యోగ ప్రయత్నం చేశాడు, కానీ ఉద్యోగం మాత్రం దొరకలేదు. రాత్రి 8 గంటలు కావస్తోంది. అతడు నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు. ఒక ఖరీదైన కారు రోడ్డు ప్రక్కనే ఆగి ఉంది. ఆ ఖరీదైన కారులో లోపల ఒక ధనవంతురాలు కూర్చొని ఉంది. ధనవంతురాలు ఇలా కూర్చొని ఉందేంటి అని పరిశీలనగా చూస్తే ఆ కారు యొక్క టైర్ పంచర్ అయి ఉంది. ఆమె ఒంటి నిండా బంగారం ఉంది కాబట్టి కారులో నుండి బయటికి రావడానికి భయపడుతూ ఉంది. అటువంటి సమయంలో ఈ వ్యక్తి ఆగి కార్ డోర్ను తట్టి, అమ్మ, మీ కార్ టైర్ పంచర్ అయ్యింది కదా, వెనుక డిక్కీ ఓపెన్ చేసినట్లయితే టైర్ను నేను మారుస్తాను, మీరు కారులోనే కూర్చోండి. అతడు చెప్తున్న మాటలను బట్టి ఆమె సహకరించింది. నమ్మకం కుదిరింది. కొంతసేపటికి టైర్ పని పూర్తి చేసి, అమ్మ, టైర్ మార్చేశాను, ఇక మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి అతడు వెళ్ళిపోతుంటే ఆ పెద్దావిడ ఆగి, అయ్యా, ఈ 1000 రూపాయలు తీసుకో అని చెప్పి డబ్బులు ఇవ్వబోతుంటే అప్పుడు అతడు ఇలా అన్నాడు, అమ్మా, మీరు కష్టంలోనూ నిస్సహాయ స్థితిలోనూ ఉన్నారు కాబట్టి నేను మీకు చేయగలిగిన సహాయము చేశాను. ఇతరులకు సహాయము చేసేవాడినే కాని చేసిన సహాయాన్ని అమ్ముకునేవాడిని కాదమ్మా అని చెప్పి ఆ 1000 రూపాయలు తీసుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా ఇంటికి వచ్చిన భర్తకు ఆ భార్య ఇలా చెప్తుంది, ఏమండి, డెలివరీ సమయానికి మనకి 10,000 రూపాయలు కావాలి అని దేవునికి ప్రార్థన చేస్తున్నాము కదా. ఈరోజు మన టిఫిన్ సెంటర్ ముందు ఒక ఖరీదైన కారు వచ్చి ఆగింది. ఆమె గబగబా బయటికి వచ్చి ఆకలితో ఉన్నట్లు ఉంది. టిఫిన్ అడిగింది. నేను టిఫిన్ పెట్టాను. 2,000 రూపాయల నోటు ఇచ్చింది. నా దగ్గర చేంజ్ లేదు కాబట్టి నేను ప్రక్క షాపుకు వెళ్ళాను. ప్రక్క షాపుకు వెళ్ళి తిరిగి వచ్చేలోపు కొంచెం ఆలస్యమయ్యింది. ఇంతలో ఆవిడ వెళ్ళిపోయింది.
ఆమె వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తను కూర్చున్న స్థలంలో 2000 రూపాయల నోట్లు, మరో 4 నోట్లు అక్కడ పెట్టి ఉన్నాయి. మొత్తం 10,000 రూపాయలు. ఆమె వెళుతూ వెళుతూ ఒక లెటర్ రాసి పెట్టింది. అందులో ఇలా రాసి ఉందండి. నీ ముఖంలో ఉన్న చిరునవ్వు చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది. నిండు గర్భిణిగా ఉండి కూడా హోటల్ నడిపిస్తున్నావంటే ఖచ్చితంగా నీకు డబ్బు అవసరం చాలా ఉంది అనిపించింది. నేను కష్టంలో ఉన్నప్పుడు ఒక సహోదరుడు దేవుడిలా వచ్చి నాకు సహాయం చేశాడు, నన్ను ఆదుకున్నాడు. అందుకే నీకున్న అవసరాలను గ్రహించి ఈ డబ్బులను నీకిస్తున్నాను అని రాసి ఉందండి అని చెప్పింది భార్య. సహోదరి సహోదరులారా, గమనించారా మన దేవుడు ఎంత గొప్పవాడో? అక్కడ భర్త చూపించిన దయకు ఇక్కడ భార్యకు ధనవంతురాలు ద్వారా మరలా దేవుడు దయ చూపించాడు. ఇక్కడ విచిత్రం ఏమిటంటే తనకు సహాయము చేసిన వ్యక్తి యొక్క భార్య ఈమె అని ఆ ధనవంతురాలకు తెలీదు. అలాగే ఈ ధనవంతురాలకు తన భర్త సహాయం చేశాడన్న విషయము ఆ భార్యకు తెలీదు. ఇది ఎంతో గొప్ప మిరాకిల్ కదా. ఇది దేవుడు తనను విశ్వసించిన వారికి వారి జీవితంలో చేసే మహా అద్భుతమైన కార్యం. ఇవి ఊహకందనివి. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ఏ మంచితనమైతే మీరు ఇతరులకు చూపిస్తారో, ఏ దయనైతే నిస్సహాయ స్థితిలో ఉన్నవారికి చూపిస్తారో, అదే మంచితనము, అదే దయ ఏదో ఒకరోజు తిరిగి మీకు మీ కుటుంబాలకు మేలు చేస్తాయనే వాస్తవాలు మర్చిపోవద్దు. మనం దయ చూపిస్తేనే దయ మనకు చూపించబడుతుంది, కనికరిస్తేనే కనికరం మనకు కలుగుతుంది అని కావాలని చూపించడం కాదు. మన హృదయం దయ కనికరంతో నిండి ఉండాలి. ఆమేన్. Praise the Lord.